తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు ప్రేమపూర్వక సంభాషణ రెండవ వాల్యూమ్, పాఠము పద్నాలుగు, ఆత్మీయ యుద్ధం. మనం మన పిల్లలను ప్రేమించకపోవడానికి రెండవ సాధారణ కారణం సాతాను లేదా అతని దయ్యాలలో ఒకరి నుండి హింస లేదా వ్యతిరేకత. ఎఫెసీ ఆరవ అధ్యాయము పదకొండవ వచనం. సమయం ప్రారంభానికి ముందు నుండి శత్రువు ఉన్నాడు. వాడు మొదటి కుటుంబాన్ని ఆదాము హవ్వ పాపంలో పడేలా శోధించాడు మరియు అది పనిచేసింది. ఆదికాండము మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాల వరకు. వాడి ప్రణాళిక మారదు. శత్రువు మనపై దాడి చేయడానికి అడ్డంకులు, విభేదాలు మరియు విభజనలను కుటుంబంలోనికి, ఇంట్లోకి తీసుకురావడానికి మార్గాలను రూపొందిస్తున్నాడు. అపజయానికి మనలను గురిచేసే పనిలో ఉన్నాడు. లోతుగా తవ్వండి. దిగువ భాగాలలో మనం ఎలాంటి యుద్ధం చేస్తున్నామో మరియు దాని గురించి మనం ఏమి చేయాలో వివరించండి. ఎఫెసీ ఆరవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. యుద్ధ భూమి. మీరు యుద్ధం మధ్యలో ఉన్నారని మరియు మీ హృదయములో మరియు మనస్సులో యుద్ధభూమి అని నిరంతరం తెలుసుకోండి. మరియు మీ మనస్సు యుద్ధభూమి అని నిరంతరం తెలుసుకోండి. మన మనస్సులో వచ్చే ప్రతి ఆలోచనను మనం దేవుని వాక్యానికి విరుద్ధంగా తూకం వెయ్యాలి. రెండవ కొరింథీ పదవ అధ్యాయము ఐదవ వచనం. ఈ సందర్భంలో చెరపట్టి తీసుకురావడం అనేది మన భక్తిహీన ఆలోచనలను బంధించడం మరియు వాటిని క్రీస్తుకు మరియు ఆయన వాక్యానికి విధేయులుగా చేయడం. సాతాను మనలను ద్వేషిస్తాడు మరియు విధంగా మన పిల్లలను ద్వేషిస్తాడు మరియు చివరిగా మనం మన పిల్లలకు క్రీస్తును విజయవంతంగా ప్రాతినిధ్యం వహించకుండా చేయాలని కోరుకుంటున్నాడు. మనం నీచంగా మరియు కఠినంగా ఉండాలని మరియు దేవుడు మనకు ఇచ్చిన ప్రభావాన్ని తన చెడు సంకల్పం కోసం ఉపయోగించాలని శత్రువైన సాతాను కోరుకుంటున్నాడు.
ఒక క్రైస్తవ తల్లిదండ్రులు ఇంట్లో క్రీస్తుని తప్పుగా చిత్రీకరించి వారి పిల్లల పట్ల ధిక్కారాన్ని చూపినప్పుడు వారిని సాతాను చేతుల్లోకి నెట్టడానికి వారు ఒక సాధనంగా మారవచ్చు. విచారకరంగా చాలామంది క్రైస్తవులు తమకు తెలియకుండానే అలా చేస్తున్నారు. మనం దేవుని హృదయాన్ని కనుగొనాలి. ఆయన నుండి కానిది దేనినైనా చంపివేయాలి. మనం క్రైస్తవులం అయినప్పుడు మనం క్రీస్తు మనస్సును కలిగిన వారం అవుతాము. ఒకటవ కొరింథీ రెండవ అధ్యాయము పదహారవ వచనం. ఇప్పుడు మనం దేవుని ఆత్మను కలిగి ఉన్నాము. ఆయన మనలో నివసిస్తున్నాడు. రోమా ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. క్రీస్తు వలె ఉండడానికి వాక్యం ద్వారా ఆయన మనలను నడిపిస్తాడు. స్వీయ పరీక్ష ఒకటి. ప్రతిరోజు వాక్యంలో ఉండడం ఎందుకు ముఖ్యం? మన మనస్సు మూడు మూలాల నుండి ఆలోచనలను పొందుతుంది. మొదటి మూలం మన సొంత ఆత్మ, మనస్తత్వం లేదా స్వీయం. ఇవి మన సొంత అవసరాలు, భావాలు మరియు అభిప్రాయాలకు సంబంధించిన ఆలోచనలు. మన ఆలోచనలు మన సొంత ఆత్మ నుండి ఎప్పుడు ఉద్భవించాయో మనకు తెలుసు, ఎందుకంటే అవి నేను లేదా నేనే వంటి పదాలతో ఆధిపత్యం చెలాయిస్తాయి. నా దృఢ సంకల్పం గల బిడ్డతో వ్యవహరించడం నాకు ఇష్టం లేదు. నేను నా సొంత సమయాన్ని కలిగి ఉండాలనుకుంటున్నాను. ఇవి మన సొంత ఆలోచనలు మరియు భావాలు. మన మనస్సు రూపాంతరం చెందాలని రోమా పన్నెండవ అధ్యాయము రెండవ వచనం, పునరుద్ధరించబడాలని ఎఫెసీ నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం మరియు దేవుని వాక్యము ద్వారా నడిపించబడాలని బైబిల్ స్పష్టంగా చెబుతుంది, ఎందుకంటే అది హృదయ ఆలోచనలను మరియు ఉద్దేశాలను వివేచించేది. హెబ్రీ నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. రెండవ మూలం పరిశుద్ధాత్మ. మన మనస్సులు పరిశుద్ధాత్మ నుండి ఆలోచనలు, సందేశాలను కూడా స్వీకరించగలవు. ఒకటవ కొరింథీ రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. మనం క్రీస్తుతో స్థిరమైన సంబంధంలో నడుచుకుంటూ వెళుతున్నప్పుడు ఆయన తన వాక్య సత్యాలతో మన హృదయాలను నింపుతాడు. మనం ఆయన నీతిని ధ్యానిస్తున్నప్పుడు మన మనస్సులు పరిశుద్ధ ఆత్మకు తెరవబడతాయి మరియు మార్గదర్శకత్వం, ప్రోత్సాహం, జ్ఞానం మరియు హెచ్చరికలను మనం వింటాము. పరిశుద్ధాత్మ నుండి మనం ఒక తలంపును స్వీకరించినప్పుడు మనం తెలుసుకోవచ్చు, ఎందుకంటే అది లేఖనాధారమైంది, సత్యం మెరుగుపరుస్తుంది, ప్రభువు వైపుకు మనలను ఆకర్షిస్తుంది మరియు ఆయన వాక్యానికి ఎప్పుడూ విరుద్ధంగా ఉండదు.
దేవుని పిల్లలుగా మన సొంత అవగాహనకు వదిలివేయబడలేదని తెలుసుకోవడం ఎంతో ఓర్పునిస్తుంది. దేవుడు మనతో మాట్లాడాలని కోరుకుంటున్నాడు మరియు తన వాక్యం ద్వారా మరియు పరిశుద్ధాత్మ పరిచర్య ద్వారా మనతో మాట్లాడతాడు. మూడవ మూలం దయ్యాలు. చివరిగా మన మనస్సు దయ్యముల నుండి ఆలోచనలను పొందుతుంది. ప్రభువైన యేసును ప్రేమించే విశ్వాసులు కూడా ఆత్మీయమైన అణచివేతను అనుభవించవచ్చు. దయ్యాల ఆలోచనలు వారి మనస్సుపై దాడి చేస్తాయి. పేతురు ఒక ఖచ్చితమైన ఉదాహరణ. మత్తాయి పదహారవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై మూడు వచనములు. పేతురు దేవుని సంగతులను గూర్చి ఆలోచించనందున యేసు అతనిని గద్దించాడని గమనించండి. పేతురు యేసును శిలువపైకి వెళ్లకుండా ఆపాలనుకున్నాడు. అయితే ఈ ఆలోచన సాతాను నుండి ఉద్భవించాయని మరియు తక్షణమే పరిష్కరించబడాలని యేసు గుర్తించాడు. కింది వర్గాలలో ఒకదానిలో ఒక ఆలోచన వచ్చినప్పుడు అది దయ్యాల మూలాన్ని కలిగి ఉంటుందని మనకు తెలుసు. అబద్ధాలు, ఖండించడం లేదా శోధనలు ఈ వర్గాలలో ఏవైనా ఇప్పుడు మీ ఆలోచన జీవితాన్ని ప్రభావితం చేస్తున్నాయో లేదో వెల్లడించమని దేవుడిని అడగండి. స్వీయ పరీక్ష రెండు. ఈ సత్యాల గురించి మీ హృదయంతో మాట్లాడమని దేవుణ్ణి అడగండి. యోహాను ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం. అబద్ధాల గురించి మీకు ఏమి వెల్లడైంది? ప్రకటన పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. ఖండించడం లేదా ఆరోపణలు గురించి మీకు ఏమి వెల్లడైంది? మత్తాయి నాలుగవ అధ్యాయము మూడవ వచనం. పాపం చేయడానికి శోధన గురించి మీకు ఏమి వెల్లడి చేయబడింది? మన ఆలోచనలు. మనం అబద్ధపు ఆలోచనలతో బైబిల్ సత్యానికి వ్యతిరేకంగా ఖండించబడడం లేదా దేవునికి మరియు ఇతరులకు వ్యతిరేకంగా పాపం చేయడానికి ఆహ్వానాలతో శోధించబడినప్పుడు మన ఆత్మీయ యుద్ధాన్ని అనుభవిస్తున్నామని ఖచ్చితంగా చెప్పవచ్చు. దుష్టుని మండుతున్న బాణాలను మనం తప్పించుకోలేము. ఎఫెసీ ఆరవ అధ్యాయము పదహారవ వచనం. అయితే ఆ ఆలోచనలతో మనం చేసే పనులను మనం నియంత్రించుకోవచ్చు. మన మనస్సులోకి వచ్చే ప్రతి ఆలోచనను మనం తీసుకోవాలి మరియు ఆ ఆలోచనను దేవుని వాక్యానికి విరుద్ధంగా పరిగణించాలని దేవుడు చెప్పాడు. ఒక ఆలోచన పరీక్షలో ఉత్తీర్ణత సాధించకపోతే దానిని మన మనస్సు నుండి వెంటనే ప్రక్షాళన చేయాలని దేవుడు చెప్పాడు. ప్రతి ఆలోచనను చెరలోనికి తీసుకురావడం అనేది నిరంతరం సాధన చేయవలసిన క్రమశిక్షణ. మీరు శోధన మీద చర్య తీసుకునే ముందు పాపం మీ మనస్సులో ఉద్భవించింది.
కాబట్టి మీరు అపవిత్రతను అనుసరిస్తున్నట్లయితే మీరు తప్పనిసరిగా ఈ క్రమశిక్షణను ఆచరించాలి. దేవుడు మనకు లేఖనంలో ఒక నిర్దిష్ట పరీక్ష జాబితా ఇచ్చాడు. ఫిలిప్పీ నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మనం ఈ యుద్ధం గురించి అజ్ఞానంగా ఉన్నట్లయితే లేదా చురుకుగా పోరాడకపోయినా శత్రువు మన కుటుంబాల మీదకు రావడానికి అది అవకాశం అవుతుంది. జ్ఞాపకం ఉంచుకోండి, శత్రువు ఎల్లప్పుడూ పన్నాగాలు పడుతూ తల్లిదండ్రులుగా మనం విఫలమయ్యేలా చేయడానికి ఏదో ఒక పద్ధతిని కనుగొనడానికి పన్నాగం పడుతూ ఉంటాడు. క్రింద కథ ఈ సత్యాన్ని వివరిస్తుంది. మీరు చదువుతున్నప్పుడు శత్రువు ఏ విధంగా పనిచేస్తున్నాడో చూడడానికి భక్తిహీనమైన ఆలోచనలు ఎక్కడ వస్తాయని అనే వాటిని గుర్తించండి లేదా క్రింద గీత గీయండి. ఒక సందర్భానికి ప్రతిచర్య తీసుకోవడానికి మరియు ప్రేమలో ప్రతిస్పందించడానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మనం అధ్యయనం చేశాము. ప్రతిస్పందించడానికి ఆలోచన మొదట ఆలోచించండి. స్వీయ నియంత్రణ మన చిత్తాన్ని పరిశుద్ధాత్మ వైపుకు వంచడం. సమయం అవసరం మరియు భావాలు లేదా భావోద్వేగాల ద్వారా నిర్దేశించబడదు. ప్రతిస్పందించడం లేదా ప్రతిస్పందించడం సంభవించినప్పుడు కూడా గమనించండి. సంవత్సరాల క్రితం నేను నిక్ హాజరవుతున్న ఒక జూనియర్ హై యూత్ గ్రూప్ నుండి అతనిని ఇంటికి తీసుకురావడానికి వెళ్ళాను. నేను ముందుగానే అక్కడికి చేరుకున్నాను మరియు సంఘ పార్కింగ్ స్థలంలో వేచి ఉన్నాను. ఒక పాత స్నేహితుడు తన కుమారుడిని తీసుకువెళ్ళడానికి వచ్చాడు. నన్ను చూడగానే తన కారులో నుంచి దిగి నా కారు కిటికీకి దగ్గరకు పరిగెత్తుకుని వచ్చాడు. హే క్రేగ్, ఏం జరుగుతుందో మీరు విన్నారా? మీ అబ్బాయి మరియు మా అబ్బాయితో కలిసి ఈ రాత్రి యువజన బృందాన్ని వదిలివేసి బాస్కెట్బాల్ ఆడుతూ కొంతమంది అమ్మాయిల ఇంటి వద్ద వీధిలో ఉన్నారు. నా కుమారుడు ఇప్పుడు ఇక్కడకు వచ్చినప్పుడు నేను నిజంగా అతన్ని కొట్టబోతున్నాను. అతనికి ఈ సమాచారం ఏ విధంగా వచ్చిందని నేను అతడిని అడిగినప్పుడు, పిల్లలు బాస్కెట్బాల్ ఆడుతున్న ఇంటి పక్కనే నివసించే అతని భార్య స్నేహితుడు తన కుమారుడిని చూచి అతని భార్యకు ఫోన్ చేశాడని చెప్పాడు. మీరు మా పిల్లలను నమ్మగలరా? అతడు నన్ను అడిగాడు. నేను నా సంఘంలో ఒక సాధారణ కాపరిని. ఇది నాకు ఎంత ఇబ్బందికరంగా ఉందో మీరు నమ్మగలరా?
సంఘం అంతటికీ తెలుస్తుంది. అతడు నిజంగా దీనికి వెల చెల్లించబోతున్నాడు. నేను ఈ వ్యక్తికి సంవత్సరాల క్రితం వాక్యాన్ని బోధించి ప్రభువు దగ్గరకు నడిపించాను. ఈ వ్యక్తి తన కారు వద్దకు తిరిగి వెళ్ళినప్పుడు ఈ ఆలోచనలు నా తలలో నిండిపోయాయి. దేవా, నేను కాపరిని. ఈ వ్యక్తి నా గురించి ఏమనుకుంటున్నాడు? నిక్ ఇలా చేస్తాడని నేను నమ్మలేకపోతున్నాను. నా పేరు గురించేమిటి? అతను దొంగచాటుగా తప్పించుకోగలనని అతను భావిస్తున్నాడా? నేను కనుగొనలేనని అతడు భావిస్తున్నాడా? ఇంకా ఇదే, అతను ఇక్కడకు వచ్చినప్పుడు నేను అతనిని కొడతాను. తీర్పు వైఖరి, చెడు ఆరోపణలు మరియు శోధనలతో సాతానుడు నా మనసుపై దాడి చేస్తున్నాడు. పరిస్థితి గురించి నాకు నిజం తెలీదు. కలత చెందిన తండ్రి నుండి మాత్రమే విన్నాను. నాకు తెలియక ముందే నా కుమారునిపై సాతాను ఆరోపణలతో నేను ఏకీభవిస్తున్నాను మరియు నా కుమారునికి నేను చెయ్యాలనుకున్న దానిని చెయ్యడానికి అనుమతించాలని నేను శోధింపబడ్డాను. ఈ వ్యక్తి నా గురించి ఏమనుకుంటున్నాడనే దాని గురించి నా సొంత అహంకార ఆందోళనలు నా కోపాన్ని పెంచుతున్నాయి. శరీర సంబంధమైన నా స్వభావం చాలా సంతోషాన్ని కలిగి ఉంది. ఈ పరిస్థితి ఉద్రేకరంగా ఉంది మరియు సాతాను దానిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సాతాను నన్ను నిలవబెట్టాడు. అతడు నా ముఖంలోకి కుక్కీని వేలాడదీశాడు. నేను దానిని తీసుకున్నాను మరియు వాడు నన్ను లోపలికి తిప్పుతున్నాడు. ఆయన కృప మరియు దయ కోసం దేవునికి ధన్యవాదాలు. పరిశుద్ధాత్మ నా యవ్వనాన్ని గుర్తు తెచ్చాడు. క్రేగ్, నీవు చిన్నప్పుడు ఎన్నో సంఘ సమూహాల నుండి తొలగింపబడ్డావు కదూ? మీకు పదమూడేళ్ల వయసులో నువ్వు ఏ ఏ పనులు చేసిన వాడివి? నీకు నిక్ వయసు ఉన్నప్పుడు యువజన గుంపుకి వెళ్ళావా? నేను కొంత సమయం తీసుకున్నాను మరియు ఈ పరిస్థితిని సరిగ్గా ఎదుర్కోవడానికి బలం మరియు జ్ఞానం కోసం ప్రార్థించాను. నిక్ ఎట్టికేలకు వచ్చాడు మరియు నేను అతని స్నేహితుడిని ఇంటికి తీసుకుని వెళ్ళగలనా అని అడుగుతూ కారు వద్దకు వచ్చాను. నేను అతనిని మరొక పిల్లవాడి ముందు ఎదుర్కోకూడదని తెలిసి అంగీకరించాను. కొన్ని సెకనులలో నిక్ నాతో, ఏయ్ నానా, ఈ రాత్రి ఏమి జరిగిందో నేను నీకు చెప్పాలి. వారు గ్రాడ్యుయేషన్ వేడుకను కలిగి ఉన్నందున మేము యువజన బృందానికి వెళ్ళలేదు.
మరియు మేము కోరుకోకపోతే మేము హాజరు కానవసరం లేదని, కానీ మేము మా తల్లిదండ్రులను పిలవాలని నాయకుడు చెప్పాడు. పిల్లలలో ఒకరు వీధిలో నివసిస్తున్నారు మరియు మేము ఆమె ఇంట్లో బాస్కెట్బాల్ ఆడాలనుకుంటున్నారా అని అడిగారు. కాబట్టి మేము చేశాము. నేను మూగగా ఉండిపోయాను. ఏమి జరుగుతుందో నాకు తెలియనట్లు చేశాను. ప్రతిస్పందించాను. నీకు తెలుసా నిక్, ఇంతకు ముందెన్నడూ ఇలా జరగలేదు. మరోసారి నువ్వు ఉండాల్సిన చోట ఉండకూడదని నిర్ణయించుకుంటే మాకు ఫోన్ కాలు కావాలి. మీ అమ్మను, నన్ను. ఆ నిర్ణయాలు తీసుకునే అధికారం నీకింకా లేదు. అతడు నాకు ఎటువంటి సాకులు చెప్పలేదు. అయితే అతడు తదుపరిసారి కాల్ చేస్తానని అంగీకరించాడు. అంతే, అయిపోయింది. అతడు తదుపరిసారి కాలు చేయడం నేర్చుకున్నాడు మరియు నా ఆలోచనలను క్రీస్తు వద్దకు బంధించడంలో నేను మరొక విజయాన్ని పొందాను. మరుసటి రోజు యువకుల బృందానికి చెందిన పిల్లల తల్లులలో ఒకరు నా భార్యను పిలిచారు. బాస్కెట్బాల్ ఆడేందుకు వెళ్ళిన ఈ గుంపులోని పిల్లలలో తన కుమార్తె ఒకరని ఆమె చెప్పింది. వారు సంఘానికి తిరిగి వెళ్లుతుండగా వారు తమ తల్లిదండ్రులకు ఏ విధంగా అబద్ధం చెప్పబోతున్నారని తమలో తాము చర్చించుకోవడం ప్రారంభించారని ఆమె కుమార్తె చెప్పింది. నిక్ వారితో ఏమి చెప్పాడో ఆమె వివరించింది. అబద్ధం చెప్పకండి అబ్బాయిలు, మీరు ఎందుకు అబద్ధం చెబుతారు? నిజం చెప్పండి. మా తల్లిదండ్రులు ఏ విధంగానైనా కనిపెడతారు అని చెప్పాడు. నేను సాతానుకు విజయాన్ని అందించి, కోపంతో నా కుమారుణ్ణి ప్రతిస్పందించి, అతని స్నేహితుల ముందు అతనిని ఇబ్బంది పెట్టినట్లయితే నేను ఊహించగలను నా కుమారుడు ఇతర పిల్లలను నిజం చెప్పమని ఏ విధంగా ప్రోత్సహించాడో తెలుసుకున్న తర్వాత నేను ఏ విధంగా భావించాను. ఇది ఈ విధంగా పనిచేస్తుంది. తన కుటుంబాలను విభజించే అబద్ధాలు, ఖండనలు మరియు ప్రలోభాల బాణాలను ఎగరవేస్తూ మన రోజువారీ పరస్పర చర్యల మధ్యలో రావడానికి సాతాను ఇష్టపడతాడు. తల్లిదండ్రులారా, మన ఆలోచనలను బందీలుగా తీసుకురావడానికి మనం విధేయత చూపినప్పుడు మనం సాతాను అణిచివేతకు తలుపులు తెరవగలము. స్వీయ పరీక్ష మూడు. సాతాను మన మనసులపై ఏ విధంగా దాడి చేస్తాడనే దాని గురించి మీరు నేర్చుకున్న దాని గురించి ఆలోచించండి. మీ పిల్లల విషయంలో శత్రువు మీపై కాల్చిన కొన్ని అబద్ధాలు లేదా మండుతున్న బాణాలు ఏమిటి?